ఎన్నికలు దగ్గర పడే కొద్దీ రాజకీయాలు చాలా వేడెక్కుతున్నాయి. ప్రత్యర్థుల మీద నాయకులు చేసే విమర్శలు నిజంగా తారాస్థాయికి చేరుతున్నాయి. రాజమండ్రి ఎంపీ భరత్ చుప్పి చూపిస్తూ టీడీపీకి సంబంధించిన వ్యక్తికి, ప్రత్యర్థికి ఒక వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు అదే సంచలనంగా మారింది. అది కూడా కొన్ని ఆధారాలతో. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒక రకంగా ఎమ్మెల్యేల్లో మంచి ఎమ్మెల్యే పేరు చెప్పండి అంటే ఖచ్చితంగా ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి పేరు చెప్తారు. ఎందుకంటే ఆయన గుడ్ మార్నింగ్ ధర్మవరం పేరుతో ఎప్పటి నుంచో డైలీ ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారాన్ని కృషి చేస్తూ ఉంటారు. ఓకే, ఆయన మీద ఎన్నో విమర్శలు రానివ్వండి, ట్రోల్స్ చేయనివ్వండి, అదంతా సెకండరీ, ఖచ్చితంగా చేస్తూ ఉంటారు, అందులో నో డౌట్. అయితే అదే పందాలో కొద్ది రోజుల తర్వాత ఈయన కూడా మొదలుపెట్టారు. ఈయనకు కూడా ఒక సోషల్ మీడియా టీము, ఎప్పుడో ఒక కెమెరా ఉంటుంది, ఈయన కూడా ఒక మైక్ పెట్టుకుంటాడు, ఎక్కడికి వెళ్ళినా సరే అదంతా రికార్డ్ చేస్తూ ఉంటారు. అంటే ఈయన కూడా అలాగే ఇంచుమించుగా ఒక రచ్చబండ లాంటిది ఏర్పాటు చేయడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, ఇవన్నీ. సో ఎంపీ భరత్కి ఆ రకంగా సోషల్ మీడియాలో కూడా మంచి పేరు వచ్చింది. ఆయన ఫస్ట్ టైం ఎంపీ అయినా సరే ఆయనకు మంచి ఆదరణ దక్కింది. సో ఇటువంటి నేపథ్యంలో తాజాగా మహిళా వాలంటీర్ని టీడీపీ మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు బెదిరించారు అంటూ ఆయన ఒక ఆడియో వినిపించి తాజాగా అక్కడ సిద్ధం సభ, రాజమండ్రిలో ఏర్పాటు చేసిన సిద్ధం సభలో ఆ ఆడియో వినిపించి తర్వాత వెంటనే చెప్పు చూపించారు. ఇలాంటి వ్యక్తిని ఏం చెయ్యాలి, చెప్పు ఇచ్చి కొట్టాలా వద్దా అని. ఒకప్పుడు Pawan కళ్యాణ్ కూడా ఇలాగే చెప్పులు చూపిస్తే మేము కూడా రెండు చెప్పులు చూపిస్తామని పేర్ని నాని గారు చెప్పారు. ఇప్పుడు ఈ సభలో పేర్ని నాని గారు కూడా ఉన్నారు అక్కడ. కాకపోతే అప్పుడు అలాగా చాలామంది ఈ చెప్పు రాజకీయాలు ఏంటి, చెప్పులు చూపించడాలు ఏంటి, రాజకీయాలు ఎంత దిగజారిపోతున్నాయి అని చెప్పి కొంతమంది Pawan కళ్యాణ్ గారిని తప్పుపట్టిన పరిస్థితి. ఇప్పుడు ఎంపీ స్థానంలో ఉండి ఈయన కూడా చెప్పు చూపించడం అంటే ఓకే, రాజకీయంగా వాళ్ళు విమర్శించి ఉండొచ్చు, తప్పు చేసి ఉండొచ్చు, వాలంటీర్ మీద ఆ రకమైన వ్యాఖ్యలు చేయడం కరెక్టు అని అయితే ఎవరు చెప్పరు. కాకపోతే ఈ చెప్పులు చూపించే రాజకీయాలు, చెప్పులు పది మంది వేదికగా ఆ చెప్పులు తీయడాలు, ఇంతకుముందు తొడలు కొట్టేవారు, మీసాలు మెలేసేవారు, ఇప్పుడు ఆ సంస్కృతి పోయి ఇంకా చెప్పులు తీస్తున్నారు. ఇంకా కొన్ని రోజులు పోతే ఆ చెప్పులు ఇసురుతారేమో, జా అక్కడ ఒక ఫోటో పెట్టో లేదంటే వాళ్ళ ఇంటి మీద చెప్పులు విసిరే కార్యక్రమం ఇలాంటిది ఏమైనా పెడతారేమో. అంటే ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతున్నాయి రాజకీయాలు, ఎంతవరకు అంటే ఇక్కడ ఎథిక్స్ ఎంతవరకు చూడాలి, విలువలతో కూడిన రాజకీయాలు చెయ్యాలి అని చెప్పే అధికార పార్టీ నాయకులు కూడా ఇలా చెప్పులు తీసి చెప్పులు చూపించడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించుకుంటే బెటర్.